ఒక ఊరిలో ఒక బిచ్చగాడు ఉన్నాడు. అతన్ని ఎవరూ పట్టించుకోరు. కానీ గోల్డెన్ ఉమెన్ ఒకసారి అతనికి తారసపడింది. అతన్ని వివాహం చేసుకుంది. దేవతలాగా అతని జీవితంలోకి వచ్చింది. నేను ముష్టివాడిని అని ఏడుస్తుంటే తన్ని ఓదార్చి, నా జుట్టు ఎంత తెంపినా సరే అది పెరుగుతూనే ఉంటుంది. నేను తెంపిన దానికి పది రెట్లు అది పెరుగుతుంది. నువ్వు దీన్ని వెళ్ళి అమ్ముకొని డబ్బు సంపాదించని ఇచ్చింది. తను అన్నట్లుగానే తను వెళ్ళేసరికి పది రెట్లు పెరిగిపోయింది. బంగారపు షాపు యజమాని అది చూసి చాలా ఆశ్చర్యపోయాడు. కొన్ని కోట్ల విలువ గల డబ్బునిచ్చాడు. ఆ డబ్బుతో కారు, బంగ్లా అన్నీ కొనుక్కొని చాలా ఉన్నవాడు అయిపోయాడు. అతనికి అప్పుడు దుర్బుద్ధి పుట్టింది. కొంత కొంతగా ఈ జుట్టు అమ్మి తీసుకునే బదులు ఒక్కసారికి ఈమెను అమ్మితే ఒక్కసారిగానే మనకు డబ్బు వస్తాయని కొన్ని కోట్లకి బంగారపు షాపు ఓనర్కి బేరం పెట్టాడు. తీసుకువెళ్లి జుట్టు ఇడ్చుకుని అతని కాళ్ళ మీద పడేశాడు. తను ఎంత బాధపడినా, వేదన పడినా, రోధించినా విడిచిపెట్టలేదు. తను అనుకుంటుంది మనసులో, అర్హత లేని వాడిని అందలం ఎక్కిస్తే ఇలాంటి పరిస్థితే అని. కొనుక్కున్న యజమాని తీసుకెళ్లి గదిలో బంధించాడు. ఆమె ఏడ్చే ప్రతి కన్నీటి బొట్టు గోల్డ్ కాయిన్ గా మారుతుంది. ఇంతకీ ఈమె ఎందుకు ఏడుస్తుందో తెలుసా? మీరు ఇంకా లైక్ చేయలేదని.